Good morning all of you. Welcome to Venkat Sir Classes YouTube channel. ఈరోజు మనం సౌర కుటుంబంలోని గ్రహాల యొక్క ప్రత్యేకతల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సౌర కుటుంబంలో మొత్తం ప్రస్తుతం 8 గ్రహాలు కలవు. 2006 ఆగస్టు 24 చెక్ రిపబ్లిక్ దేశ రాజధాని ప్రేగ్ నగరంలో జరిగిన అంతర్జాతీయ ఖగోళ శాస్త్రవేత్త సదస్సులో మాత్రం మనకి ప్లూటో అనే గ్రహానికి ఉండవలసిన ధర్మాలు లేవని చెప్పేసి గ్రహ హోదా నుండి తొలగించడం జరిగింది. అప్పటి నుండి ప్లూటోని ఆస్ట్రాయిడ్ 134340 అనే పేరుతో ప్రస్తావించడం జరుగుతుంది. ఇక్కడ సౌర కుటుంబంలో మొత్తం గ్రహాలలో అంగార గ్రహానికి బృహస్పతి గ్రహానికి మధ్యలో మనకు ఆస్ట్రాయిడ్ బెల్ట్ అనేది కలదు. ఈ ఆస్ట్రాయిడ్ బెల్ట్కి లోపల వైపున గ్రహాలను అంతర్గ్రహాలని, బయటి వైపున గ్రహాలని బాహ్య గ్రహాలను పేర్కొన్నాం. అంతర్గ్రహాలుగా బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బాహ్య గ్రహాలుగా బృహస్పతి, శని, వరుణుడు, ఇంద్రుడు. ఇక్కడ అంతర్గ్రహాలు పరిమాణంలో చిన్నవిగా విస్తరించి ఉంటాయి. అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనం, అధిక సాంద్రత, శిలా నిర్మితమై ఉంటాయి. బాహ్య గ్రహాలన్నీ కూడా అధిక పరిమాణము, తక్కువ ఉష్ణోగ్రత, తక్కువ పీడనము, వాయు నిర్మితాలుగా విస్తరించి ఉంటాయి. మొత్తం గ్రహాలన్నిటికెల్లా పరిమాణంలో పెద్దది బృహస్పతి, పరిమాణంలో చిన్నది బుధుడు, సూర్యునికి దగ్గరగా ఉన్నది బుధుడు. సౌర కుటుంబంలో ఉపగ్రహాలు లేనివి మనకి బుధుడు మరియు శుక్రుడు. గ్రహాలన్నింటిలోకెల్లా మనకు శుక్రుడు, వరుణుడు మాత్రం తూర్పు నుండి పడమర వైపు ఆత్మభ్రమణం చెందుతవి. మిగతా గ్రహాలన్నీ కూడా అపసవ్య దిశలో పడమర నుంచి తూర్పునకు ఆత్మభ్రమణం చెందుతవి. గ్రహాలన్నింటిలోకెల్లా పశ్చిమాన సూర్యుడు ఉదయించి తూర్పున అస్తమించే గ్రహాలుగా పిలువబడుతున్నవి ఈరోజు మనకి శుక్రుడు మరియు వరుణుడు. గతి తప్పిన గ్రహాలుగా కూడా పిలువబడుతవి. ఈ గ్రహాలన్నింటిలోకెల్లా చివరగా ఉన్న గ్రహం ఏదైతుందో ఇది సూర్యునికి దూరంగా విస్తరించడం, తక్కువ ఉష్ణోగ్రత కలిగి ఉండడం, నిర్మానుష్య గ్రహంగా, డార్క్ ప్లానెట్గా పిలువబడుతున్నది మనకి ఈరోజు ఇంద్రుడు. గ్రహాలన్నింటిలోకెల్లా జీవం ఉండవచ్చని అభిప్రాయపడుతున్న గ్రహం అంగారకుడు. అంగార గ్రహంపైకి భారతదేశం వాళ్ళు మంగళ్యాన్, నాసా అంతరిక్ష శాస్త్రవేత్తలు క్యూరియాసిటీ అనే వాహక నౌకలు ప్రయోగించడం జరిగింది. ఈ విధంగా శుక్రగ్రహాన్ని మన గ్రహాలన్నింటిలోకెల్లా భూమి యొక్క కవల గ్రహంగా పేర్కొంటాం. అదే మాదిరిగా శుక్రగ్రహం అత్యంత ప్రకాశవంతమైన గ్రహం, మార్నింగ్ స్టార్, ఈవినింగ్ స్టార్గా పిలువబడుతుంది. అత్యధిక అల్బిడో స్వభావం కలిగిన గ్రహంగా పిలువబడుతుంది. గ్రహాలన్నింటిలోకెల్లా ఇక్కడ శుక్రగ్రహము తన యొక్క ఆత్మభ్రమణ కాలం ఎక్కువ, పరిభ్రమణ కాలం తక్కువగా ఉన్న గ్రహంగా ప్రసిద్ధిగాంచినది. గ్రహాలన్నింటిలోకెల్లా రోజువారీ కాలం ఎక్కువ ఉన్న గ్రహంగా పిలువబడుతున్నది శుక్రుడు. రోజువారీ కాలం తక్కువ ఉన్న గ్రహంగా పిలువబడుతున్నది మనకు బృహస్పతి. 9 గంటల 50 నిమిషాల్లోనే రోజు గడిచిపోతుంది భూమితో పోల్చినప్పుడు. గ్రహాలన్నింటిలోకెల్లా పరిభ్రమణ కాలం అధికంగా విస్తరించినది మనకి ఇంద్రుడు, పరిభ్రమణ కాలం తక్కువగా విస్తరించినది బుధుడు. ఇక్కడ సౌర కుటుంబంలో మన భూమి అనేది పాఠ్యాంశం దృష్ట్యా, గతంలో అడిగిన ప్రశ్నల దృష్ట్యా అంగారగ్రహానికి శుక్రగ్రహానికి మధ్యలో విస్తరించి ఉంటుంది. భూమి గ్రహాలన్నింటిలో సాంద్రత అత్యధిక సాంద్రత కలిగి ఉండి అత్యధిక జీవ ప్రపంచం దృష్ట్యా అధిక మొత్తంలో అభివృద్ధి చెందిన గ్రహంగా ప్రసిద్ధిగాంచినది. భూమి జీవగ్రహంగా, నీలి గ్రహంగా, అదే మాదిరిగా అత్యధిక సాంద్రత కలిగిన గ్రహంగా ప్రసిద్ధిగాంచినది. గతంలో అడిగిన ప్రశ్న దృష్ట్యా భూమి యొక్క సాంద్రత 5.5 గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్గా పేర్కొనవచ్చు. ఇక్కడ బుధుణ్ణి God of commerce or skill అని పేర్కొంటారు. శుక్రుని God of spring and God of love అంటాం. భూమి యొక్క ఉపగ్రహాలు ఒకటి, అంగారకుడు లేదా కుజుని యొక్క ఉపగ్రహాలు రెండు ఉంటవి. అంగారకుని గాడ్ ఆఫ్ వార్ అని పేర్కొంటాం. బృహస్పతి లేదా గురుడు 95 ఉపగ్రహాలు విస్తరించున్నాయి. యాజ్ పర్ టెక్స్ట్ బుక్ ఆధారంగా చేసుకున్నట్లయితే ruler of gods and god of heaven అని పేర్కొంటాం. శని గ్రహానికి ఇప్పటివరకు గుర్తించిన ఉపగ్రహాల దృష్ట్యా 145 ఉపగ్రహాలు గుర్తించారు. గాడ్ ఆఫ్ అగ్రికల్చర్ అనే పేరుతో ప్రస్తావించడం జరుగుతుంది. వరుణుణ్ణి ఉపగ్రహాల సంఖ్య 27, గాడ్ ఆఫ్ స్కై అని పేర్కొంటాం. ఇంద్రుడి యొక్క ఉపగ్రహాల సంఖ్య 14, గాడ్ ఆఫ్ సీ అని పేర్కొంటాం.